Shri Modakondamma తల్లి జ్యోతిష్యాలయం.
గత కొద్ది రోజుల నుంచి భారత్ వర్సెస్ పాక్ యుద్ధం మొదలైంది. అయితే ఇక్కడ భారత్ ప్రతీకారం తీర్చుకోవడానికి ఇప్పుడు యుద్ధం జరుగుతుంది. గత కొద్ది రోజుల కిందట ఈ పాకిస్తాన్ కుక్కలు మన భారతీయుల్ని ఇరవై ఏడు మందిని పొట్టన పెట్టుకున్నారు. దొంగచాటుగా వచ్చి భారతీయుల్ని చంపేశారు. ఇక ఆ రోజు నుంచి మొదలైన యుద్ధం ఈ రోజు వరకు కూడా ఇక ప్రతీకారం తీర్చు తీర్చుకునేందుకు మన భారత్ పాకిస్తాన్ని నేలమట్టం చేస్తుంది. అయితే ఇది ఈ విషయం పక్కన పెడితే ఇప్పుడు ప్రస్తుతం ఈ అఘోరి శ్రీనివాస్ అనే వ్యక్తి ఇక్కడ హైదరాబాద్ చంచల్గూడలో పోలీసులతో యుద్ధం చేస్తున్నాడు. ఇక పోలీసులతో యుద్ధం ఏమనుకుంటున్నారా? మన భారతదేశం బార్డర్లో అక్కడ పాకిస్తాను కుక్కలు వచ్చి మన భారతీయులు చంపు చంపేస్తుంటే మీరేం చేస్తున్నారు ఇక్కడ? మీరు వెళ్ళి కాపాడాలి కదా, మీరు వెళ్ళి సెక్యూరిటీ ఇవ్వాలి కదా, మీరు వెళ్ళి పాకిస్తాన్ వాళ్ళని చంపేయాలి కదా అని చెప్పేసి ఈ శ్రీనివాస్ పోలీస్ వాళ్ళతోటి ఫైటింగ్ చేస్తున్నాడట. అయితే మొత్తానికి ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే అక్కడ యుద్ధం చేస్తుంటే మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు? నన్ను కాపలా కోసం, నా కాపలా కోసం, నా సెక్యూరిటీ కోసం మీరు ఇక్కడ ఉంటారా? మీకు బుద్ధి లేదా అంటూ పోలీస్ వాళ్ళని తిడుతున్నాడట. మొత్తానికి నన్నన్నా వదిలేసేయండి, నన్ను భారతదేశం బార్డర్లో వదిలేస్తే ఆ పాకిస్తాన్ నేను అంతం చేస్తా, ఆ పాకిస్తాన్ కుక్కలను నేను చంపుతా, నేను మంత్రాలు వేసి నేను నా దగ్గరున్న ఆయుధాలతోటి నేను వాళ్ళని అంతం చేస్తా అంటూ పోలీస్ వాళ్ళతోటి చాలా సీరియస్గా చంచల్గూడ సెంట్రల్ జైల్లో ఈ అఘోరి శ్రీనివాస్ పోలీస్ వాళ్ళతో యుద్ధం మొదలు పెట్టుకొని గొడవ పెట్టుకుంటున్నాడు. మొత్తానికి ఈ చంచల్గూడ జైల్లో అఘోరి వర్సెస్ పోలీసుల యుద్ధం జరుగుతుంది. అక్కడ ఇండియన్ బార్డర్లో పాకిస్తాన్ వర్సెస్ ఇక్కడ భారత్ వర్సెస్ పాకిస్తాన్ యుద్ధం జరుగుతుంటే ఇక్కడేమో అఘోరి వర్సెస్ పోలీసుల యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధం ఏంటో కానీ అదంటే మన భారతీయుల్ని దొంగచాటుగా ఇలా చంపేసినందుకు మనం ఈరోజు ప్రతీకారం తీర్చుకోవడం కోసం ఇక్కడ ఎస్ ఫోర్ హండ్రెడ్ మిస్సైల్స్ ఇలా రకరకాల మిస్సైల్స్ అన్ని వాడి ఇప్పుడు మనం పాకిస్తాన్ని హంతం చేస్తున్నాం. మొత్తానికి ఆ పాకిస్తాన్ కుక్కలు ఈరోజు భారత్ అంటే ఉచ్చ పోసుకుంటున్నాయి. ఇప్పటికే ఆర్థిక వ్యవస్థ అంతా కూడా ఎక్కడికక్కడ నేలమట్టం అయిపోయింది. కానీ అడుక్కునే పరిస్థితుల్లో ఉన్నది పాకిస్తాన్ దేశం. ఇంకా దారుణంగా ఇదైపోయింది. సో ఈ విషయం పక్కన పెడితే ఇప్పుడు ఆ అఘోరి అనే వ్యక్తి నన్ను వదిలేయండి, నన్ను వదిలేస్తారా లేదా, నన్ను తీసుకెళ్ళి బార్డర్లో వదిలేయండి, కనీసం దేశం కోసమైనా నేను ప్రాణాలు అర్పిస్తాను, కనీసం కొంతమంది జ అక్కడ ఉన్నటువంటి ఈ ఎవరినైతే పాకిస్తాన్ ఈ కుక్కలు ఉన్నాయో టెర్రరిస్టులు, ఆ కుక్కలనైనా నేను హతం చేస్తాను, నేను భారతదేశం కోసం చనిపోతాను, అమరుడవుతానని చెప్పేసి పోలీస్ వాళ్ళతోటి ఇక్కడ చంచల్గూడ సెంట్రల్ జైల్లో గొడవ పెట్టుకుంటున్నాడు. మొత్తానికి మరి ప్రతిరోజు కూడా ఇదే వాదనలు, ఇదే గొడవ జరుగుతుందట. మరి ఈ అఘోరిని నన్ను వదిలేయండి, వదిలేయండి, నేను ఒకవేళ బయట ఉండే ఉంటే తప్పకుండా నిన్న బార్డర్లోకి వెళ్ళి నేను ఏదో ఒకటి చేసేవాడిని, ఆ పాకిస్తాన్ కుక్కలు నేను చంపేసేవాడిని, మీరు నా కోసం ఇక్కడ ఉండి జైల్లో నాకు కాపలా కాస్తున్నారా, త్వరగా వెళ్ళి మీరు ఆ పాకిస్తాన్ బార్డర్లో మన భారతీయులకు రక్షణగా ఉండి మీరు ఆ పాకిస్తాన్ని హంతం చేయండి అని చెప్పేసి ఈ యొక్క అఘోరి పోలీస్ వాళ్ళతోటి ఇక మాటకు మాట అన్నట్టుగా యుద్ధం పెట్టుకున్నాడు. మొత్తానికి ఈ వీడియో సోషల్ మీడియా మాధ్యమంలో వైరల్గా మారింది.
శ్రీ మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం, లక్ష్మీ వశీకరణం, ఇంకా స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా వాక్సిద్ధి, మంత్రసిద్ధి పొందిన ధనప్రాప్తి వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ మంజునాథ గారు.